చాగంటి గారి కథ వడదెబ్బ తులసి కథలు అనే వారి కథా సంకలనం నుంచి స్వీకరింపబడింది హర్షణీయం ద్వారా కథను మీకు అందించడానికి అనుమతినిచ్చి నిర్మాణం గురించి వివరించినందుకు వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు విజయనగరంలో జన్మించిన చాగంటి తులసి గారు హిందీలో డాక్టరేట్ తీసుకున్నారు వారు ఒడిషా ప్రభుత్వ ఎడ్యుకేషనల్ సర్వీస్లో మూడు దశాబ్దాలకు పైగా సేవలందించారు సియోలోని హ్యాంకుక్ యూనివర్సిటీలో అతిథి ప్రొఫెసర్గా పనిచేశారు ఎన్నో పురస్కారాలతో పాటు తెలుగు విశ్వవిద్యాలయం ద్వారా సర్వోత్తమ కథా రచయిత్రిగా బహుమతిని అందుకున్నారు మనసును తాకే చక్కటి తెలుగు కథలను రచించిన తులసిగారు హిందీ ఇంగ్లీష్ ఒడియా భాషల నుంచి ఉత్తమ సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేయడం జరిగింది ఇదిగాక తెలుగు ఒడియా హిందీ భాషల్లో ఎన్నో కథా సంకలనాలకు కూర్పుకర్తగా వ్యవహరించారు వారి తండ్రి సుప్రసిద్ధ తెలుగు కథా రచయిత చాగంటి సోమయాజులు గారి స్ఫూర్తిని పెంపొందించడానికి ఇరవై ఐదేళ్లకు పైగా చాసో సాహితీ స్ఫూర్తి ట్రస్ట్ ద్వారా సాహితీ సేవ చేశారు అనువాదం సాహితీ విమర్శ కథారచన లాంటి అనేక ప్రక్రియల్లో విశేషమైన కృషి చేసిన తులసిగారు మధ్యతరగతి దిగువ మధ్యతరగతి పేద కుటుంబాల నేపథ్యంలో గొప్ప కథలను రాయడం జరిగింది సూటిగా క్లుప్తంగా పాత్రోచితమైన సంభాషణలతో కథా రచన చేస్తారు తులసిగారు ఈ కథా సంకలనం కొనేటందుకు కావలసిన వివరాలు వెబ్పేజీ ఆఖరున మీరు చూడవచ్చు బండ వేధవల్లారా ధాయిగా ఆడిదల్లారా రండి మీ పని పడతా ముసిలి అయిన గట్టిగా అరిచాడు వేధవన్నర వేధవలు నాడు వాల్సనీయరు మీ మొహాలు వస్తున్నాను ఉండండి మీ బుర్రలు బద్దలు కొడతాను కోపంతో ఊగిపోతూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ ఆయన గేట్లోకి పెరిగెట్టాడు గేటు సందుల్లోంచి చూస్తున్న పిల్లలంతా ఆయన గేటు దగ్గరకు వచ్చేలోగా తుర్రుమన్నారు ఆయన తలు బార్లా తెరిచి జాపోస్తూ నిల్చున్నాడు పారిపోయిన పిల్లలు సందు మొగని తొంగి తొంగి చూస్తున్నారు ఎండాకాలం మధ్యాహ్నం ఒళ్ళు చెట చెట్టలాడుతోంది నుదుటిమించి చెమట ధారగట్టి ఆయన మొహం మీద ముడతల్లోంచి కిందికి గారుతోంది వీపంతా పేతపొక్కులతో గోనెగుడ్డలా దళసరెక్కిపోయింది వీధిలో మనిషి అన్నవాడు లేడు అందరి ఇంటి తలుపులు బిడాయించుకుని ఉన్నాయి గుంట వ్యధవలకి ఎండా లేదు కొండ లేదు సందు మోగని నిల్చుని తొంగి తొంగి చూస్తున్నారు ముసిలైన ఎండలో నిల్చుని సందువైపు తీక్షణంగా చూస్తున్నాడు పిల్లలు ఏమనుకున్నారో ఏమో చల్లగా జారుకున్నారు పోయారు వ్యాధవలు వారం రోజులై ఈ భాగవతం మొదలైంది మధ్యాహ్నం కాస్త నడుము ఆల్చనీయరు ముసిలేయని కొనుక్కుంటూ గేటు వేసి ఇంట్లోకి వచ్చాడు జాపోస్తూ పడక్కుర్చీలో కుర్చీలో పడుకున్నాడు నరసరావుపేట పడక్కుర్చి కుర్చీ దాంట్లో పడుకుంటే ప్రాణం సేర్దీరుతుంది ఆయన ఆ కుర్చీని తన మొదటి జీతంతో కొనుక్కున్నాడు చిన్నప్పటి నుండి అలాంటి కుర్చీ ఒకటి ఉంటే బాగుంటుందని ఆయనకి మా కోరికగా ఉండేది మొదటి జీతం చేతికి రావడం ఏమిటి కుర్చీ కొండమేమిటి రిటైర్ అయ్యి కొడుకు కోడల దగ్గరికి పూర్తిగా వచ్చేస్తున్నప్పుడు మిగతా సామాన్లు వాళ్ళకి వీళ్ళకి పంచాడు కానీ ఆ కుర్చీని మాత్రం జాగ్రత్తగా తనతో కూడా తెచ్చుకున్నాడు నాన్నగారు మీరు మీ చేదస్తం కానీ ఆ కుర్చీని అక్కడ ఎవరికన్నా ఇచ్చి లేకపోయారు అంత దూరం నుంచి ఇక్కడికి మోసుకొచ్చారు అన్నాడు కొడుకు కొడుక్కేం తెలుసు ఈ కుర్చీలో ఉన్న సౌఖ్యం ముసిలాయన కుర్చీ చేతుల మీదకి రెండు కాళ్ళు జాపుకుని విసనకర్రతో విసురుకుంటూ కళ్ళు మూసుకున్నాడు తెల్ల మీసం తాటేకు విసనకర్ర వెండి మీసం తాటేకు విసనకర్రా పిల్లలు మళ్ళీ వచ్చిపడ్డారు నవ్వుతున్నారు గేటు సందుల్లోంచి చూస్తున్నారు ముసిలాయనకి తాటేకు విసనకర్రె గతి సీలింగ్ ఫ్యాను లోపల గదిలో ఉంది కొడుకు కోడలు అందులో ఉంటారు ముందు గదిలో ఫ్యాన్ లేదు తండ్రి రిటైర్ అయి వచ్చాడని మరో ఫ్యాను కొడుకు వెంటనే ఎక్కడ కొంటాడు ఆదివారం సంతలో ముసిలైన అరడజన విసనకర్రలు కొనుక్కు తెచ్చుకున్నాడు తాటి కమ్మ తాటి ముంజ తెల్ల మీసం వెండి మీసం ముసిలైన ఈసారి కుర్చీలోంచి లేవలేదు కుర్చీలో పడుకునే గేటు వైపు చూస్తూ ఊరుకున్నాడు గేటు సందులోంచి కొన్ని జతల కాళ్ళు కనిపిస్తున్నాయి ఎర్ర రంగు గౌను నీలం రంగు రిబ్బను కనబడుతున్నాయి అన్ని కాళ్ళకి హవాయి చెప్పులు ఉన్నాయి ఆ కాళ్లలో బుల్లిగాడి కాళ్ళు ఏవై ఉంటాయో అని ముసిలి అయిన తేరిపారి చూశాడు ఆ బుల్లిగాడు మాకాని వ్యధవ ఆ విధవే ఈ సజ్జునంతటినీ తీసుకొచ్చి గొడవ చేస్తున్నాడు ఇదే తంతు వేధవ సన్యాసులకి భయం అన్నది ఏ కోశాన్ని లేదు మధ్యాహ్నం అయ్యి అవడంతో వచ్చిపడ్డం గేట్ సందులోంచి చూడ్డం ఒకటా రెండా కాళ్ళు ఆరుగురో ఎనమండుగురో బొత్తిగా చిన్న వెధవులు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మొదటి రోజు తిట్టాడు కొడతానని కేకలేసాడు ఎవరి పిల్లలని అదిలించాడు అన్నిటికీ పకపకా నవ్వులే ఆయన తిడుతున్న కొద్దీ వాళ్ళకి మరింత నవ్వు బుల్లిగా బుల్లిగా అంటూ పరుగులు నిన్నటికి నిన్న ముసిలాయనకి చిన్న మాగను పట్టింది తాటి ముంజలండి తాటి ముంజలో తాటి ముంజలండి తాటి ముంజలండి చెవిలో కేకపడ్డాది ముసిలాయన లేచి కూర్చున్నాడు ఏయ్ తాటి ముంజలు అని చీడీ మించి కేకేశాడు ఏయ్ తాటిముంజలు ఏయ్ తాటి ముంజలు అని పిలుస్తూనే ఉన్నాడు తాటిముంజలవాడి అరుపు దూరం అయిపోతూ సందు నుంచి వినబడుతోంది ఊడిపోతున్న పంచిని దోపుకుంటూ ముసిలైన గేటు వరకు పరిగెట్టుకు వెళ్ళాడు తాటి ముంజలండోయ్ తాటి ముంజలు అరుపు వినబడుతోంది ముసిలైన వీధిని అటు ఇటు చూశాడు ఏయ్ తాటిముంజలు అంటూ కేకేశాడు సందు మొగ నుంచి మళ్ళీ తాటి ముంజలండే తాటి ముంజలో అని వినిపించింది ముసిలాయనడు చూసేసరికి పిల్లలంతా గొల్ల నవ్వారు ఓ కుర్రాడు ఏతాడి తాతలా తాటి ముంజలండే తాటి ముంజలో అని అరుస్తున్నాడు ముసిలాయనికి వెర్రి కోపం వచ్చింది దొంగ వెధవల్లారా సన్నాసి వెధవల్లారా అని తిడుతూ పీర్లా ఊగిపోతూ వీధంట పరిగెట్టాడు బులిగా చచ్చన్ రోయ్ అంటూ పిల్లలు పరుగు లంకించుకున్నారు అప్పుడు తెలిసింది బుల్లిగాడు ఆ కుర్ర కొంకల్ లీడర్గాడని అమ్మడు ఆ బుల్లిగాడెవరో నీకు తెలుసా అని కోడల్ని అడిగాడు కోడలు మా తల్లి తిన్నగా జవాబిస్తుందా తను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాడు తన పొడ ఆవిడికి కిట్టటం లేదని తెలుస్తూనే ఉంది ఏమో ఎవడికి తెలుసు బుల్లిగాడో మల్లిగాడో రోజు న్యూసెన్సు వాళ్ళు సరి మీరు సరి లక్షా తొంభై సార్లు చెప్పాను తలుపులు వేసుగుబడుకోండి అని ఊహ మీరెక్కడ వింటారు పోని తలుపు తీసుకుంటే తీసుకున్నారు ఆ ఉండనిస్తారా చచ్చి చెడి ఆ ఎంబ్రాయిడరీ చేశాను నలిపి నలిపి తలుపు మీదికి ఎత్తి పెట్టారు కోడలు విసుక్కుంది మూసలాయనికి తలుపులు బిడాయించుకోవడం తెరగొడ్డలతో ఇల్లంతా చీకటిమయం చేసుకోవడం ససేమీరా గెట్టదు గాలి వెలుతురు రాకుండా బయట ప్రపంచం కనబడకుండా ఉండటం ఆయనకి రాదు ఆయన కొడుకు దగ్గరికి రావడం ఏమిటి సావిడి గదిని తనదిగా చేసుకోవడం వీధి గుమ్మానికి ఎదురుగా నర్సరాపేట కుర్చీ వేసుకోవడం దాంట్లో పడుకుని వీధి వేపు చూస్తూ ఆకాశాన్ని చూస్తూ చుట్టగాల్చుకోవడం మొదలైంది ఆయన బతుకు బతుకంతా బాహాటంగా బతికాడు బతుకులో రహస్యం ఉన్నది లేదు ఆయన రాకపూర్వం అయితే వీధి తలుపులు వేసి ఉండేవి అధవ తీసి ఉన్న నిండా కర్టెన్ ఉండేది ముసిలైన వీధి తలుపులు బార్లా తెరవడమే కాదు ఆ కర్టెన్ ఎత్తి తలుపు మీదకి పెడేస్తాడు అప్పటికి కానీ ఆయనకు ఊపిరి తీసుకున్నట్లు ఉండదు ముసిలాయిన్ చేసే పనులలో తన ఇంటి డీసెన్సీ పోయిందని కోడలి బాధ గుమ్మానికి ఎదురుగా అడ్డంగా అంబేరీలా ఈ గోడ నుంచి ఆ గోడ వరకు ఇంత పొడుగుని ఆ పడర్చి ఓటి దానికి తోడు కంచు ఆపుర తాటాక కర్ర ముసిలి అయినా ఆయన చుట్టాను సందు దొరికితే జాలు ఆవిడ రొసరొసలాడుతూనే ఉంది మొగుడితో ముప్పై సార్లు అయినా చెప్పు ఉంటుంది ఎందుకలా తొందరపడ్డావు చెప్తున్నానా నీ కోరిక తీరుతుందన్నానా ఎటొచ్చి సీలింగ్ ఫ్యాన్ మాత్రం ఇప్పుడు రాదు వేసం కాలం కదా కొంచెం కష్టం నీ సోఫా సెట్ వస్తుంది నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు గదిని డెకరేట్ చేసుకుందు గాని అని మొగుడు ఎంతో ముచ్చటగా చెప్పి ఆవిడ చికాకుని పాటాపంచెలు చేశాడు మొగుడి చాకచక్యం మీద ఆవిడికి చాలా నమ్మకమే అన్నాడు అంటే చేసాడన్నమాటే ఎక్కడో ఏదో పాచిక బారి ఉంటుంది అందుకే అంత ఖచ్చితంగా కోరిక తీరుతుంది అంటున్నాడు ఇదిగో వారం రోజులై పిల్లల ఒకటి మొదలైంది ఆ గుంట విధవాలు రావడం ముసిలేయన్ని వెక్కిరించడం ఈయన వెర్రెత్తి పరుగులు తీయడం ఆ పిల్లల తల్లిదండ్రులకైనా బుద్ధి లేదు ఇంత ఎండల్లో పిల్లల్ని రోడ్డు మీదకి ఎలా వదులుతారో ఏ వడదెబ్బోదగిలితే గాని తెలిసిరాదు కోడలికి మహాచికాక్గా ఉంది ఈవేళ పిల్లల గొడవ తారాస్థాయిని అందుకుంది ఒకటే రొదగా అరుస్తున్నారు కోడలు విసురుగా వచ్చి వరండా మీద నిల్చుని వాళ్ళని తిట్టింది కోడల్ని చూడంగానే పిల్లలందరూ మాయమైపోయారు ఆవిడ గేటు వరకు అయినా వెళ్ళలేదు వీధి వరండాలో ఆవిడిని చూసి వాళ్ళు హడలిపోయారు కోడలు విసవిసలాడుతూ ముసిలాయన పక్క నుంచి ఇంట్లోకి వెళ్ళిపోయింది ముసిలాయన తిట్లు పిల్లలకి లెక్కలేదు ఆయన తిడితే వాళ్ళకి ఆనందం పక్కపక్క నవ్వుతారు పరిగెడతారు ముసిలి ఆయన దిగులు పడిపోయాడు రోజు రోజుకి తను దిగజారిపోతున్నట్లుగా ఆయనకి ఆయనకే తెలుస్తోంది పిల్లలు తనని చులకం చేసి ఆట పట్టిస్తున్నారని కాదు ఆయన బాధ మొట్టమొదటి రోజు పిల్లలు గేటు సందులోంచి చూసినప్పుడు వాళ్ళని ఆయనే ఉసిగొట్టి రెచ్చగొట్టాడు ఆయన రెచ్చగొట్టినప్పుడు తిట్టినప్పుడు పిల్లలకి నవ్వు వచ్చింది ఆయన తిట్లు వాళ్ళకి తిట్లలా అనిపించలేదు ఆయన కేకలు ఉత్తుత్తి గౌకేకలే పిల్లలకి అదో ఆట అయింది ముసిలాయనకి వాళ్ళ ఆటలో ఏదో ఊరట కలుగుతుంది ముసిలాయనకి బాధగా ఉంది తన బాధని దిగుల్ని ఎలా పోగొట్టుకోవాలో అర్థం కావడం లేదు ఆవేళ మనవల్ని సెలవుల్లో ఎక్కడికి పంపొద్దని వాళ్ళకి తను పాఠాలు చెప్తానని తనకి కాలక్షేపం అవుతుందని పిల్లలు మెరుగవుతారని అన్నాడు కోడలు ససేమీరా వినలేదు కొడుకో పెళ్ళం ఎంత చెప్తే అంత ఎలాగ ట్యూషన్ పెట్టాం మీరేం చెప్తారు అన్నది కోడలు మీకెందుకండి రామకృష్ణాని రెస్ట్ తీసుకోక అన్నాడు కొడుకు మీకు అక్కర్లేని విషయాల్లో జోక్యం కలగజేసుకోకండి పిల్లలు చదువు సంధ్యలు వాటి ఊసు మీకెందుకు మేం వాళ్ళ మంచి చెడ్డ చూసుకోగలం అని కోడలు కొండబద్దలు కొట్టినట్టు చెప్పింది ఎండాకాలం సెలవులు ఇచ్చి ఇవ్వడం పిల్లలు వాళ్ళ పిన్ని గారు ఊరు వెళ్ళిపోయారు పిల్లలు తిరగడానికి వెళ్ళారు మంచిదే అది కాదు ముసలాయన కడుపులో బాధ మాటకి విలువ ఉండాలే కొడుకుని చూస్తూ ఉంటే ఆయనకి ఆశ్చర్యం వేస్తోంది కళ్ళెర్ర చేసి చూస్తే బిక్క చచ్చి నిల్చునే కదా వీడేనా ఆయన అంటే వీడొక్కడేనా అదెంత హడిలిపోయేది చచ్చి స్వర్గాన్ని ఉంది ఎంత భయమో ఒదిగి ఒదిగి ఉండేది ఆయన అంటే ఒక్క పెళ్ళానికేనా హడలు ఆఫీసులోనో అందరికీ గడగడే భయపడికేం చేస్తారు నిప్పు లాంటి మనిషి ఎవరి పప్పులు ఆయన దగ్గర ఉడకో ఆయన్ని అప్రోచ్ అవ్వడమే బతుకు బతుకంతా అలాగే బతికాడు పిల్లల చదువు విషయంలో తన జోక్యం పనికిరాదన్న వాళ్ళని వాళ్ళ బతుకుల్ని తనేం దిద్దగలడు కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు అంతా అన్నారు ఆయన అదే అనుకున్నాడు రిటైర్ కొడుకు దగ్గరికి వచ్చాక కన్నాడన్నమాటే కానీ తనకు ఏమాత్రం కొడుకు రూపం తెలియదన్న నిజం ఆయనకి తెలిసొచ్చింది ఆయందే ఆ సూది ముక్కు ఆయందే ఆ గడ్డం ఆయందే ఆ ఉంగరాల చుట్టూ ఆయందే ఆ మిసమిసలాడే తెలుపు అన్నిట్లో ఆయన కొడుకేనని చూసిన వాళ్ళు ఆనవాలు కడతారు కానీ ఆయన తన కొడుకులో తనంతాను ఆనవాలు పట్టుకోలేకపోతున్నాడు ఆ డాబు దర్పం ఆ పొగరు ఆ గీర కింద మీద కానరా అని కావరం వాడా ఆయన కొడుకు కొడుకు నాలుగు నాలుగాకులు ఎక్కువ వల్లించే కోడలు ఆ మాతల్లి నోట వచ్చే ప్రతి మాటలోనూ అతిశయమే కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉన్నాడని సుఖంగా ఉన్నాడని అనుకున్నాడే కానీ వాడి రూపం ఇలా మారిందని ముతిలాయనకేం తెలుసు ఆయన తన ఉద్యోగంలో తానున్నాడు కొడుకు ఈ దూర ప్రాంతాల్లో ఎలా రంగు మారున్నాడో ఆయనకే మేరుక నిజమే ఈ రోజుల్లో గాలివాటం అటే ఉంది అందరూ ఆ గాల్లో కొట్టుకుపోతున్నారు అయితే వీడు వీడు తన కొడుకు గాల్లో కొట్టుకుపోతున్నాడు గాలికి ఎదురేళ్ళాల్సిన వాడు కాదు తనకు పుట్టి ఆయనకే ఆయన కొడుకు రెండు చేతులా గడిస్తున్నాడు అంటున్నారు అందరూ రెండు చేతులా గడిస్తున్నాడా దోస్తున్నాడా ముసలి ఆయన లోపల కొంగిపోతున్నాడు వీధిలో వంట వెధవలు పసి కుంకలు అతన్ని పట్టిస్తున్నారని ఆయన బాధపడటం లేదు ఓ రకంగా ఓ వారం రోజులు బట్టి ఆ పిల్లలతో ఆయన కాలక్షేపం అవుతోంది కడుపులో మండుతున్న మంటని ఆ కుర్ర కుంకల మీద చూపెడుతున్నాడు తన దిగుల్ని తన బాధని పోగొట్టుకోవడానికి తన కోపాన్ని ఆ పిల్లల మీద రుద్దుతున్నాడు చెట్టు అంత కొడుకుని తిట్టడం ఎలాగో తెలియక ఆ కుర్ర వెధవల్ని తిడుతున్నాడు ప్రతిరోజు ఆ పిల్లలు వచ్చే వేళ కోసం ఆయన ఎదురు చూస్తూనే ఉన్నాడు మాగన్ను ఆ ఆకతాయి పిల్లలు ఇంకా రాలేదేమో అనుకుంటూ రెప్పలు బలవంతాన్ని విప్పి గేటు వైపు చూడడం ఆయనకు అలవాటైంది ఆ ఆదివారం ఆయనకి తెక్కి ఆయనకి ఇంట్లో ఉండబుద్ధి పుట్టలేదు ఆయన వీధిలో తిరగడానికి వెళ్ళాడు ఆ వెళ్ళినవాడు సూర్యుడు నడినెత్తికి వచ్చే వరకు ఇంటికి రాలేదు ఎర్రగా కందగడ్డ లాంటి మొహంలో చెమటలు కక్కుకుంటూ ఎండపడి వచ్చాడు ఆయన వచ్చేసరికి పక్కింటి ఆవిడ పిల్లలు సావిట్లో ఉన్నారు ముసిలాయన రావడం చూసి ఆవిడ వెళ్తానంటూ లేవబోయింది పెద్దవారు ఆయన దగ్గర మీకు మొహమాటం ఏమిటండి అన్నది కోడలు ముసిలాయనికి అంతా చీకటిగా అనిపించింది కళ్ళు గట్టిగా మూసుకొని తెరిచి చూశాడు తన పడకుర్చి సావిట్లో లేదు మరేనండి ఇది సోఫాకం బెడ్డేనండి ఎవరన్నా ఇంటికి వస్తే మహా ఇబ్బందిగా ఉందనుకోండి ఇంటికొచ్చి వాళ్ళని కింద పడుకోబెట్టలేం కదా చెప్తోంది కోడలు అసలే ఖరీదైన ఫర్నిచరు అందులో ఇప్పుడు మరీ ధరలు పెరిగిపోయాయి మీరు కాబట్టి కొన్నారు మాలాంటి వాళ్ళు కొండమే అన్నది పక్కింటావిడ కోడలు ఓటెక్కు నవ్వు నవ్వింది ముసిలాయనికి కళ్ళు బయర్లు గమ్మినట్టుగా అనిపించింది ఆయన నుదుటి మీద చెమటని చేత్తో దుడుచుకుంటూ మరోసారి గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచాడు పక్కింటావిడ పిల్లలతో వెళ్ళిపోయింది ముసిలాయనికి కొత్త సోఫా సెట్టు నల్లగా జీమూతన ఆనింది ఆయనకి తన పడ కుర్చీలో పడుకోవాలని కంచు ఆపుకోరాడు మంచినీళ్లు గటకటా దాగాలని ఉంది సోఫా సెట్ బాగుంది అని అన్నగారు కూర్చోండి లోపల నుంచి కొడుకు వచ్చాడు సోఫాలో కూర్చోబడిపోయి బాగుందిరా బాగుంది ఎంతైంది అన్నాడు ముసిలైన కొడుకు కోడలు మొహమొహాలు చూసుకున్నారు కొనలేదండి మనకు ఉత్తినే వచ్చింది తండ్రితో అబద్ధం ఆడలేదు రక్తంలో ఆ మాత్రం నిజాయితీ ఇంకా మిగిలింది ఉత్తినే రావడం ఏమిటి కళ్ళు చిట్లించుకుంటూ అడిగాడు సావిడంతా ఆయనకి చీకట్లు ముసిరినట్లుగా అన్తోంది మీరు ఉత్తి సత్తికాలం వాళ్ళండి మామగారు ఉత్తినే రావడం అంటే మీకు అర్థం కాదు పెద్ద బిల్టి పాస్ చేయించారట దాంతో ఆ పెద్ద మనిషి మనకిది ఇచ్చాడు మోగుడి ప్రయోజకత్వాన్ని చెప్తూ కోడలి మొహం మతాబాలా వెలిగింది నిప్పుల గాడ్పులో ఇంటికి వచ్చాడు వస్తూనే నిప్పుల గొండంలో కూర్చోబడిపోయాడు ముసిలైన సర్రుమని లేచాడు నా కుర్చీ ఏది పెద్ద గొంతుకుతో బొబ్బ పెట్టాడు ఇక్కడెందుకు పాతడొక్కుది ఉంటే సావిడందం మరి అడగక్కర్లేదు అదిగో చీడీ మీద పడేశాం ఏది నా కుర్చీ చీడీ మీద పడేశారు నా కుర్చీ ఉంటే సావిడి అందం పోతుంది ఓహో అందం పోతుందా చూస్తారే పారేయండిరా నన్ను పారేయండి వెర్రి కోపంతో రెచ్చిపోయి ముసిలైన కళ్ళు తెరుస్తూ మూస్తూ ఊగిపోతూ చీడీ మీదకి వెళ్ళాడు హఠాత్తుగా ఆయన వేస్తున్న ఈ కేకలు విని కొడుకు కోడలు అట్టే ఉండిపోయారు పెద్ద పెద్ద అంగలతో చీడీ మించి పడ కుర్చీని జాపోస్తూ సావిట్లోకి తెచ్చాడు పూనకం పట్టిన వాడిలో రెండు చేతులతో సోఫాను పక్కకి లాగేసి తన పడక్ కుర్చీని పడవాలను వేశాడు పడక్ కుర్చీలో పడిపోతున్న వాళ్ళ పడుకోబడిపోయాడు ఆయనకి జాపోత ఎక్కువైంది ఒరే ఇది కుర్చీ నేను పడ్చుకున్నదిరా ఇదిగో ఈ కుర్చీలో ఉండే ఈ ప్రాణి బతుకులో చేతులు దడిపించుకోలేదు ఆహా భ్రష్టు ఎదవా ఈ కుర్చీ ఉంటే నీ ఇంటి అందం పోతుందా అమ్మా ఇల్లట్రా నీ కొంప నీ కొంప భ్రష్టు కొంప భ్రష్టు వెధవకి భ్రష్టు కొంపకి అందమేమిట్రా ఒరే వెధవా నీ కొంపలో ఉంటే నా కుర్చీ చక్కదనం పోతుంది ముసిలాయనకి ఆయాసం ఎక్కువైంది జాపోస్తూ బెక్కుతూ చెమటలు గారుతూ ఆయన తిడుతున్నాడు ఆయనకి అంతా చీకటిగా నల్లగా కనబడుతోంది ఈ హఠాత్ పరిణామానికి కొడుకు కోడలు నోటమాట రాకుండా అలా నిల్చుండిపోయారు ఒరే అప్రాచ్చుడా నీ కొంపలో నేను ఉండను నా కుర్చీ ఉండదు అమ్మా అబ్బా ముసిలాయన బెక్కుతూ ఉంటే కొడుక్కే ముందు తెలివచ్చింది పెళ్లాన్ని కేకలేస్తూ కంగారుగా మంచినీళ్ళు ముసలాయన మొహాన్ని చిలకరించి ఉపచారాలు చేశాడు కానీ ముసిలి ప్రాణం హరీమంది పెద్దవాడైపోయాడా ఇంటి పట్టునుండకూడదు ఎండలో తిరిగి తిరిగి వచ్చేట పెద్ద ప్రాణం వడదెబ్బకి తట్టుకోలేక గుటుక్కుమంది వీధి వీధి అంతా చెప్పుకున్నారు వెండి మీసాల తాత తెల్ల మీసాల తాత పడకుర్చీ తాత చచ్చిపోయాడని తెలిసి పిల్లలంతా బిక్క చచ్చిపోయారు ఓరే బుల్లిగా మనము ఎండలో ఆడుతూ తిరుగుతున్నాం కదా వడదెబ్బ కొట్టి మనము చచ్చిపోతామా అని ఓ పిల్లడు బుల్లిగాడిని అడిగాడు ఆ వడదెబ్బ మన పిల్లలకు కొట్టదు అన్నాడు బుల్లిగాడు అన్నీ తెలిసిన పెద్దవాళ్ళ